హాయ్ అండి, అందరికీ నమస్కారం. బరబాటి కర్రీ అండి. దీంట్లో పోపులు వేయలేదు, ఇలా బరబాటి ఉల్లిపాయలు మూడు పచ్చిమిరపకాయలు బాగా వేపుకోవాలి. బరబాటిని చిన్న చిన్న చెక్కుకొని బాగా ఉప్పు బాగా ఉప్పేసి కడుగుతున్నానండి. మందులు కొడతారు కదా, అందుకని ఉప్పు వేసుకొని కడుక్కోవాలి బాగా. ఉల్లిపాయలు వేగిపోయి రెండు కరివేపాకు రెబ్బలు కూడా వేసాను. బరబాటీలు వేసేసుకోవాలి. టమాటీ రసం పెడుతున్నాను. టమాటీ రసం కోసం బాగా ముగ్గినవి ఒక ఆరేడు టమాటీలు తీసుకున్నాను. కొద్దిగా చింతపండు తీసుకున్నాను. ఇందులో చింతపండులో ఈ టమాటీలు వేసి బాగా పిసికేసుకోవాలండి, మొత్తం పిసుక్కోవాలి. ఇలా రసం తీసుకోవాలండి. పిప్పంతా ఇలా బయటికి తీసేయాలి మొత్తం. ఇప్పుడు మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వేసుకోవాలి. పులుపు అది కరెక్ట్గా సరిపోయిందో లేదో చూసుకోండి. కొంచెం నూనె పోసుకొని పోపులు మూడు ఎండుమిరపకాయలు వేసుకోవాలి.
పోపు వేగింది. ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, ఒక మూడు పచ్చిమిరపకాయలు, ఒక చిన్న సైజు ఆనియన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకొని పోపు బాగా వేగాలండి. కొంచెం పసుపు, సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్, పించ్ ఆఫ్ కారం అండి. ఎందుకంటే పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు కూడా వేసాం కదా, రసంలో ఎక్కువ కారం అవసరం లేదు. అది వేసి ఒకసారి బాగా కలిపేసి ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం కదండి చింతపండు టమాటా రసం తీసి ఇది పోసేసుకోవడమేనండి. బాగా కలుపుకొని మూత పెట్టుకొని మరిగించుకోవాలి. సాల్ట్ సరిపోలేదు, సాల్ట్ వేసాను. పులుపు ఎక్కువ ఉంది, అందుకే కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. రసం బాగా మరిగిపోయింది. కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన రసం రెడీ అయిపోయింది.